హాయ్ అందరికీ నమస్తే అండి. నేను మీ పట్టు చీరలు నేసేవాడిని. ఈరోజు మన టార్గెట్ వచ్చేసి పదహారు దోన్లు అనుకున్నాం. ఈ పదహారు దోన్లు ఎలా అవుతుంది, ఏ విధంగా నేస్తాము అన్నది మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేద్దాం అనుకున్నాము. కానీ మనం అనుకున్న దానికి దానికి రివర్స్గా జరిగి అది వేరేలా అయిపోయింది. సో ఈ పదహారు దోన్లు అయ్యాయా లేదా అన్నది వీడియో చివరి వరకు చూడండి, మీకు చెప్తాను. అలాగే చూస్తున్నారు కదండి, ఇంతకుముందు డిజైన్లు అయితే ఒక్కొక్క ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి వేస్తూ ఉండేవాడిని. ఈ దీంట్లో చూడండి మొత్తం నాలుగు ఉన్నాయి, ప్రస్తుతానికి రెండు తిప్పుతున్నాను. కొంచెం డిజైన్ వచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు తిప్పాల్సి వస్తుంది. సో ఇలా ఎక్కువ వర్క్ అయితే ఉంది. సో దానివల్ల ఏమైందంటే మనకి కొంచెం వర్క్ ఎక్కువైంది, దానివల్ల మనం టార్గెట్ను కూడా తగ్గించాము. చూద్దాం ముందు ముందు మనం ఎంతవరకు ఈరోజు రీచ్ అవ్వగలుగుతామా లేదా అన్నది చూడండి చివరి వరకు. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి కొంచెం డీప్గా వెళ్దాము. ఈరోజు కొంచెం లేట్గానే లేచానండి, ఎందుకంటే కొంచెం బద్ధకంగా ఉండి నేయలేదు సరిగ్గా. సో అందువల్ల పొద్దున్నే ఎర్లీగా అయితే లేయలేదు, చాలా లేట్గా లేచాను. సో అందువల్ల కొంచెం మనం లేట్గా లేయడం వల్ల ఎక్కువ దోన్లు నేయలేకపోయాము. సో మనం పొద్దున్నే టిఫిన్ టయానికైతే కేవలం రెండు దోన్లు మాత్రమే నేయగలిగాము. సో ఆ తర్వాత వచ్చేసి మనకు మనం ఈరోజు సరిగ్గా నేయలేదు అనుకుంటుంటే ఇదిగోండి మనం పొట్టకి ఆకలి అయినట్టుంది, జ్యూస్ ఇచ్చింది మా ఆవిడ, ఇంకా బో పొడి చేసినామని. సో ఆ విధంగా అయితే సో ఈరోజు అయితే <clears throat> పొడిచింది ఏమీ లేదు. సో జ్యూస్ అయితే తాగేసాను. ఇప్పుడు మనం జ్యూస్ కథ అయిపోయిన తర్వాత ఇంతకీ ఏం జరిగిందో మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఈరోజు మన టార్గెట్ అయితే రీచ్ అవ్వలేదండి. చాలా ఘోరాతి ఘోరంగా ఈరోజు నేయడం అయితే జరిగింది. సో పదహారు డోన్లు టార్గెట్ పెట్టుకుంటే మనం కనీసం అంటే కనీసం ఒక పన్నెండు పన్నెండు పద్నాలుగు దోన్లైనా నేసుంటే బాగా పని జరిగింది అనుకునేవాడిని. అదంతా కాకుండా జస్ట్ ఒక twenty five percent twenty five percent మన టార్గెట్లో కూడా అవ్వలేదు సరిగ్గా. అర్థం కాలేదా? వన్ బై ఫోర్ పర్సెంట్ ఇది కూడా అర్థం కాలేదా?
వచ్చేసి నూటికి ఇరవై ఐదు పర్సెంట్ అండి. ఇది కూడా అర్థం కాలేదా? సో ఇంకేం లేదండి, మనకి పదహారు దోన్లలో కనీసం నాలుగు దోన్లు వేసినా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యేది. సో అది కూడా అవ్వలేదు. సో నూటికి ఇరవై ఐదు మార్కులు వచ్చాయి. ఇరవై ఐదు మార్కుల కన్నా కూడా తక్కువే వచ్చాయండి. సో ఇది అర్థమైంది అనుకుంటాను. నూటికి ఇరవై ఐదు మార్కుల కన్నా తక్కువే వచ్చాయి ఈరోజు. చాలా ఘోరాతి ఘోరంగా నేయడం జరిగింది. సో ఇప్పుడు చూస్తున్నారా మీరు, నాలుగు ఊసలు తిప్పుతున్నాము. సో అటుపక్క రెండు, ఇటుపక్క రెండు, మొత్తం నాలుగైతే తిప్పుతున్నాను. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇంత ఫాస్ట్గా అయితే మనం తిప్పలేమండి. ఫస్ట్లో చూపించినట్లు చాలా నార్మల్గా చూపించాను, అది అది అలా ఉంటుంది. సో ఇంత ఫాస్ట్గా అయితే ఉండదు. ఇది స్పీడ్లో మీకు పెట్టి చూపిస్తున్నాను. సో ఇంతకీ మనం ఇలా ఈరోజు తక్కువగా నేయడానికి గల కారణం ఏంటంటే, పొద్దున్నే లేకుండా లేటుగా లేయడం, అలాగే పొద్దున్నే లేటుగా లేచినాక కూడా రెండు దోన్లు మాత్రమే నేయగలిగామండి టిఫిన్ టయానికి. ఆ తర్వాత మగ్గంలో దిగలేదండి. ఎంతవరకు దిగలేదు, దగ్గర దగ్గర పన్నెండు వరకు, పన్నెండున్నర వరకు మగ్గంలోకి దిగలేదు. ఇంకా ఆ తర్వాత మనకి గృహప్రవేశం ఒకటి ఉన్నింది. సో అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళడానికంటే ముందు వాళ్ళకి గృహప్రవేశానికి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి కదండి. సో ఆ గిఫ్ట్ కోసం టౌన్లోకి వెళ్ళాం. టౌన్లోకి వెళ్ళి వాళ్ళకు రెండు బోకులు తీసుకున్నాము. సో ఆ రెండు బోకులను పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాము. ఇచ్చేసి మనకి భోజనాల్లో కూర్చోబెట్టారు. ఆ భోజనాల్లో వాళ్ళు మిక్చర్ పెట్టారు, లడ్డు పెట్టారు, కలర్ అన్నం పెట్టారు. కలర్ అన్నంలోకి బఠానీ కూర వేసి తినమన్నారు. తినేసరికి ముద్ద పెట్టేసరికి కారం అనిపించింది. మొదటి ముద్దకే కారం అనిపించేసరికి నీళ్ళు తాగేసాము. ఇంకా కొంచెం వైట్ అన్నం పెట్టుకొని రసం వేసుకొని తిందాం అనుకుంటే అది కూడా కారంగానే ఉందండి. ఇంకా మన వల్ల కాక కొంచెంగానే పెట్టుకొని తిని లేచాము. సో అరటిపండు ఒకటి పెట్టారు, అరటిపండు తినేసి లేసాము. ఆ తర్వాత కొంచెం కీరా నోట్లో వేసుకొని నమిలేసి అక్కడి నుంచి వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేద్దాం అనుకుంటే, మళ్ళీ అక్కడి నుంచి ఇంకొంచెం దూరం వెళ్తే అక్కడ వేరే తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాము. ఇంత దాకా వచ్చాము, ఇంకా అక్కడ దాకా పోయి మాట్లాడి బాగుండదు అనేసి అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఒక కాసేపు కూర్చొని వాళ్ళతో ఏదో సరదాగా మాట్లాడేసి వచ్చేసాము. అక్కడ వాళ్ళు గోరింటాకు పెరిగి పెట్టుకోమంటే దాన్ని పట్టుకొచ్చేసాము. సో దాన్ని అయితే మా పిల్లలకి ఇంట్లో వాళ్ళందరూ లేడీస్ పెట్టుకున్నారు. సో ఈ విధంగా అయితే మన పని అయితే ఇవాళ చాలా డల్ అయిపోయిందండి. ఈ విధంగా అయితే మళ్ళా పెళ్ళికి పెళ్ళి అంటాను సారీ, గృహప్రవేశానికి పోయి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అంతా కూడా తర్వాత వచ్చి నేసిందే అండి. సో ఈరోజు అయితే చాలా బొక్క అడిగింది మా పనికి. సో ఈరోజు అయితే ఈ విధంగా జరిగింది. సో అది ఫ్రెండ్స్ ఇవాళది వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో తప్పకుండా లైక్ చేసుకోండి. మీరు ఏమైనా కరెక్షన్స్ చెప్పాలనుకుంటే చెప్పండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని వీడియోస్ ఇలాగే వస్తూ ఉంటాయి. ఇంకేం ఉంటుంది, ఓకే అండి. మీకైతే బేకార్ అయిపోయామండి ఈరోజు అయితే, పని లేకుండా ఇంత బేకారుగా చాలా ఘోరంగా రోజు వెయ్యి రూపాయల వరకు వస్తూ ఉండేది అని చెప్తూ ఉండేవాడిని. ఈరోజు అయితే రెండు వందలు కూడా రెండు వందలు కూడా రాలేదండి. చాలా ఘోరతి ఘోరంగా అయితే ఈరోజు పని అయితే ఉండింది మాది. సో అదే అండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కొంత టార్గెట్ని అయితే పెట్టుకొని రేపైతే కొంచెం గట్టిగా నేయాలండి. లేకపోతే ఈ వారం అంతా ఇలా నేసామంటే ఒక్క చీర కూడా నేయలేము, చాలా ఇబ్బంది పడిపోతాము. సో ఈ వీడియోలో అయితే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను ఈరోజుది. సో ఇది అండి, రోజు అయితే మన టార్గెట్లు అవ్వవు. ఎందుకంటే చూస చూస్తున్నారు కదా మీరు కూడా వర్క్ ఎలా ఉందో. నాలుగు కొమ్ములు పెట్టి తిప్పడం అంటే చాలా హెవీగా ఉంది. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి చాలా వర్క్ ఉంది అనేసి. సో చూద్దాం దీనికి కూలి ఎంత ఇస్తాడు అన్నది మీరు ఒక కామెంట్లో చెప్పండి నాకు. ఇంతకుముందు దానికైతే మూడు వేలు ఇస్తూ ఉండేవాడు. ఈ చీరకి ఎంత వచ్చే కామెంట్లో చెప్పండి.